Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియో ఒక మంచి టాపిక్తో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు Venkat, Vishwamani Venkat, law of attraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, money mantra, హోపోనోపోనోని అర్థం చేసుకొని మీ జీవితంలో ఉన్న ఎటువంటి సమస్య నుంచైనా బయటపడాలి, అలాగే మీరు ఉన్నత స్థితికి మారాలి అని అనుకునే వాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. చాలామంది ఎఫర్మేషన్స్ని వాళ్ళకి వీలైనప్పుడు లేదంటే మార్నింగ్ అది చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఒక మంత్రంలాగా జపిస్తూ ఉంటారు. మీరు ఎప్పుడూ చెప్పినట్టుగా కాకుండా ఈసారి ఈ విధంగా, అంటే ఒక ఎఫర్మేషన్ని ఒక పాజిటివ్ ఆలోచనలతో ఈ విధంగా చెప్పి చూడండి, విశ్వం వెంటనే స్పందిస్తుంది. ఒక మంత్రం అవ్వచ్చు, ఒక ఎఫర్మేషన్ అవ్వచ్చు, దానిని ఉపయోగించినా దాన్ని అనుసరించినా అవన్నీ మనలో ఎన్నో ఏళ్లగా నిర్జీవంగా మారిన కొన్ని శక్తులను, అంటే కొంత పాజిటివ్ ఎనర్జీని, మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని పైకి మేలుకొలుపుతుంది అని చెప్పొచ్చు. అంటే మనం రెగ్యులర్గా పాజిటివ్ ఎఫర్మేషన్స్ లేదంటే ఒక మంచి మంత్రాన్ని జపించడం ద్వారా మనలో ఉన్న శక్తులన్నీ బయటకు వచ్చి మనకి సపోర్ట్ చేస్తాయి అని దాని అర్థం. మన శరీరం, ఆత్మ, మనసు శక్తులని ఒక్కటి చేయగలిగితే మీలోనే అనంతమైన విశ్వశక్తి దాగి ఉన్నది అన్న విషయం అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. ఈ శరీరం పంచభూతాలతో నిమగ్నమై ఉంది. అలాంటి పంచభూతాలలో ఒకటైన నీరుకి ఎంత పవర్ ఉందో, వాటర్కి ఎంత పవర్ ఉందో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పంచభూతాలకి రెగ్యులర్గా కృతజ్ఞతలు చెప్పుకోవడం, గాలి, నీరు, చెట్లు అవ్వచ్చు, సూర్యభగవానుడు అవ్వచ్చు, కనిపించిన ప్రతిదానికి పంచభూతాలకి ఎస్పెషల్లీ కృతజ్ఞతలు చెప్పుకోవడం. అందులో ప్రతిరోజు ఎప్పుడూ కూడా రెగ్యులర్గా ఆఫీసులో ఉన్న, ఇంట్లో ఉన్న రెగ్యులర్గా వాటర్ తాగుతూ ఉంటాం, నీరు తాగుతుంటాం. వాటర్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వాటర్కి ఒక అద్భుతమైన పవర్ ఉంది. మీకు ఒక అద్భుతమైన టెక్నిక్ చెప్తా చూడండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే, మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతున్నారు, ఏదో టెన్షన్ పడుతున్నారు. ఆ సమస్యని పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్పుకోవాలనేంత టెన్షన్ పడుతున్నారు అనుకుందాం. అలాంటి సందర్భంలో ఏం చేస్తారంటే, ఒక స్టీల్ గిన్నె కానీ లేదంటే ఒక రాగి గిన్నె కానీ తీసుకొని అందులో వాటర్ తీసుకోండి.
వాటర్‌తో నిండిన ఆ గిన్నెని మీ రెండు చేతులతో పట్టుకొని, అంటే ఒక చంటి పాపని చేత్తో ఎలా పట్టుకుంటామో అలా ఆ గిన్నెను పట్టుకొని, మీకు అప్పటి వరకు ఏ టెన్షన్స్‌తో ఫీల్ అవుతున్నారో, మనసు బాధపడుతుందో ఆ విషయాన్ని పక్కన పెట్టి, ఈ వాటర్‌ని, ఈ గిన్నెలో ఉన్న వాటర్‌ని చేత్తో పట్టుకోవడం ద్వారా మీరు ఒక మంచి పాజిటివ్ అఫర్మేషన్స్ చెబుతూ యూనివర్స్‌కి వాటర్ ద్వారా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని, అంటే ఎలాగంటే నాకు యూనివర్స్ ఈ వాటర్ రూపంలో నాకు ఒక మంచి అద్భుతమైన పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది అని మంచి పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పుకోండి. ఇలా ఒక 3 to 5 minutes ఆ బౌల్‌ని, ఆ గిన్నెని చేత్తో పట్టుకొని పాజిటివ్ అఫర్మేషన్స్ చెబుతూ యూనివర్స్ నాకున్న ఈ టెన్షన్ అంతా తీసేసి ముందు ప్రశాంతమైన ఆలోచనలు ఇస్తుంది అని ఫీల్ అవుతూ ఆ వాటర్‌ని మెల్లమెల్లగా, మెల్లమెల్లగా గిన్నెలో ఉన్న వాటర్‌ని తాగండి. తాగుతున్నప్పుడు ఒక రకమైన అనుభూతి పొందండి. అంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీ బాడీలోకి, మీ శరీరంలోకి వెళుతుంది అనే అనుభూతి పొందండి. చాలా క్లియర్‌గా చెప్తున్నాను. మన శరీరంలో 75% వాటరే ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పిన పాజిటివ్ ఎనర్జీ ఇచ్చిన ఈ వాటర్‌ని తాగడం ద్వారా మీలో ఉన్న నెగెటివ్స్ వెళ్ళిపోయి ఇమ్మీడియట్‌గా అతి కొద్ది టైంలోనే మీలో ఆ టెన్షన్ రిమూవ్ అయ్యి మీరు కొంచెం పాజిటివ్‌గా మారడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడైతే పాజిటివ్‌గా మారి మీ ఆలోచనలు కొంచెం ఫ్రెష్‌గా ఉన్నాయో అప్పుడు మీరు పాజిటివ్ ఎఫర్మేషన్స్ ద్వారా మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో దాని నుంచి చాలా ఈజీగా బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే టెన్షన్ పడడం వల్ల కరెక్ట్‌గా ఎఫర్మేషన్స్ కూడా చేయలేరు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మన శరీరం పంచభూతాలతో కలిసి ఉంటుంది. కాబట్టి ప్రకృతిలో, ఈ ప్రపంచంలో మనుషుల్లో ఉన్న పంచభూతాలు, మీలో ఉన్న పంచభూతాలన్నీ కలిసి మీ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారుస్తాయి. ఈ ఎఫర్మేషన్స్, పాజిటివ్ ఎఫర్మేషన్స్ రెగ్యులర్‌గా చెప్పుకోవడం, ముందు నెగెటివ్‌ని తీసేస్తూ పాజిటివ్‌గా ఉండడం అనేది స్టార్ట్ చేయడం వల్ల పంచభూతాలన్నీ కలిసి మీకు అనుకూలంగా పనిచేస్తాయి. ఇది అక్షర సత్యం. ఇలా ఎప్పుడైతే వాటర్‌ని గిన్నెలో తీసుకొని, బౌల్లో తీసుకొని పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ మీరు మీ కోరికని చెప్పుకుంటూ, పంచభూతాలకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, వాటర్‌కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఎప్పుడైతే మీరు మనస్ఫూర్తిగా విశ్వాన్ని కోరుకుంటారో ఆటోమేటిక్‌గా మీరు కోరుకున్న కోరిక చాలా తొందరలోనే మీకు నెరవేరడం అనేది జరుగుతుంది. అక్కడ నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ విషయాన్ని మర్చిపోకండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.